విద్యారంగ సమస్యల పరిష్కారానికై ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు AISF చేపట్టిన బస్సు యాత్ర గుంటూరు చేరింది. గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో భారీగా బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా కామ్రేడ్ కె రామకృష్ణ, సిపిఐ జాతీయ కార్యదర్శి మాట్లాడుతూ బస్సు యాత్రకు రాష్ట్ర డీజీపీని అనుమతి కోరితే లా అండ్ ఆర్డర్ సమస్యతో అనుమతిని నిరాకరించారు. చంద్రబాబు ప్రతిపక్షంలో ఉంటే ప్రజాస్వామ్యం ఉండాలి, చంద్రబాబు అధికారంలో ఉంటే ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తారని తెలిపారు.
బస్సు యాత్ర చేస్తా ఉంటే బస్సు యాత్ర జరుగుతున్నది ఎందుకు? విద్యార్థుల సమస్యలు చెప్పడానికి. కానీ మన రాష్ట్రానికి ఒక డీజీపీ గారు ఉన్నారు, పోలీస్ అందరికంటే కూడా పోలీస్ పెద్ద ఆయన. ఆయన దగ్గర పోయి మన విద్యార్థి నాయకులు, సార్ మా సమస్యల పైన మేము బస్సు యాత్ర చేస్తా ఉన్నాం, మాకు మైక్ పర్మిషన్ ఇవ్వమని అడిగితే ఆ పెద్ద మనిషి మైక్ పర్మిషన్ ఇవ్వడంలే. డీజీపీ గారు మైక్ పర్మిషన్ కూడా ఇవ్వకుండా ఆయన ఏమంటా ఉన్నా అంటే, మీరు మైక్ పెట్టుకొని బస్సు చేసుకొని పోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, రోడ్లో తిరిగే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, కాబట్టి మీకు పర్మిషన్ ఇవ్వలేరని చెప్తా ఉన్నారు. నేను డీజీపీ గారిని ఒకటే అడుగుతా ఉన్నా, అయా గుడి దగ్గర, మసీద్ దగ్గర, అన్ని చర్చి దగ్గర మత సంస్థలు, కుల సంఘాలు అందరూ కూడా మైకులు పెట్టుకొని తిరుగుతా ఉన్నారు, నీకేమీ ఇబ్బంది కనపడలే. రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా మైక్ పెట్టుకొని డోరు కొట్టుకుని తిరుగుతా ఉన్నారు, నీకేమి ఇబ్బంది రాలే. తాగి తందనాలు ఆడే వాళ్ళు కూడా రోడ్డు మీద తిరుగుతా ఉన్నారు, డీజీపీకి ఏమీ కనపడలే. కానీ మన AISF వాళ్ళు మైక్ పెట్టుకుంటామంటే మాత్రము అది చాలా ఇబ్బంది కలిగింది. AISF వాళ్ళు బస్సుకు మైక్ పెట్టుకొని పోతే ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, రోడ్డు తిరిగే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, వాహనదారులకు ఇబ్బంది కలుగుతుంది, కాబట్టి వాళ్ళకి మాత్రం పర్మిషన్ ఇవ్వనంటారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా డీజీపీ గారికి, అయ్యా డీజీపీ గారు, మీరు గవర్నమెంట్ జీతం ఇస్తా ఉంది, గవర్నమెంట్ జీతం తీసుకొని చట్టాన్ని అమలు చేయడానికి మీరు పని చేస్తా ఉన్నారు తప్ప తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మీరు జీతం ఇవ్వడం లేదు.
తెలుగుదేశం పార్టీలో ఏమైనా టీడీ జనార్దన్ నీకు జీతం ఇస్తా ఉన్నాడా? లేదా గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నావా? నువ్వు గవర్నమెంట్ జీతం తీసుకొని చట్టం ప్రకారం.
ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులందరికీ కూడా ముందుగా పేరు పేరున ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు రాష్ట్రంలో మనం చూస్తూనే ఉన్నాం, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా AISF రాష్ట్రంలో విద్యార్థులకి ఏ సమస్య వచ్చినా కూడా మొట్టమొదటిగా స్పందిస్తా ఉంది ఏంటంటే AISF అని చెప్పొచ్చు మనం అందరం కూడా. ఎందుకంటే చిన్న సమస్య వచ్చినా కూడా అది గ్రామంలో కానీ, మండలంలో కానీ, కాలేజీలో కానీ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఈరోజు AISF ముందు వరుసలో విద్యార్థులకు అండగా నిలుస్తున్న విషయం కూడా చెప్పడంలో అశోక్తి లేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇటు రాష్ట్రంలోనూ కేంద్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కానీ విద్యార్థులకి చేయాల్సిన మెడికల్ కాలేజీలు ఎన్నో పర్మిషన్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకురావాల్సి పోయి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చారో అవన్నీ కూడా పీపీపీ విధానంలో ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పే కుట్ర పన్నుతా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు సుమారు 10 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి మనం చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులందరూ కూడా విద్యను దూరం చేసే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తా ఉంది. ఈరోజు పేదవాడు చదువుతూ ఉంటే చంద్రబాబు తట్టుకోలేడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినప్పుడు పేదవాడికి ఇంగ్లీష్ మీడియం అవసరమా అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అలాంటి చంద్రబాబు ఈరోజు పేదవాడు వైద్య విద్య చదువుతుంటే తట్టుకోగలడా? ఏమాత్రం కూడా వైద్య విద్య చదువుతుంటే కూటమి ప్రభుత్వ నాయకులు కానీ చంద్రబాబు గారు కానీ ఏమాత్రం తట్టుకోలేరు. అందులో భాగంగా ఈరోజు AISF.